లక్షల్లో ఒక్కసారి జరిగే coincidences. Number one, friends, food chain గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇందులో చిన్న చిన్న కీటకాలను పెద్ద జీవులు తింటాయి అండ్ ఆ పెద్ద జీవులను ఇంకా పెద్ద జీవులు తింటాయి. అయితే ఇప్పుడు ఈ ఫోటోను చూడండి. ఇందులో ఈ వ్యక్తి చేతి మీద దోమ అతని రక్తం తాగేందుకు రెడీగా ఉంది. అప్పుడే అతని చెయ్యి మీద తూనిగా వచ్చి ఆ దోమను తినేసింది. చూడండి, ఇది ఎంత పెద్ద కోఇన్సిడెన్స్. నెంబర్ టూ, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో యూ వీఫంగ్ తన ఇంటి పక్కన ఉన్న నదిలో ఒక పిల్లాడు కొట్టుకోపోతున్నట్టు గమనించాడు. యూ వెంటనే నదిలో దూకి ఆ పిల్లాడిని కాపాడాడు. ఇంతేకాదు, ముప్పై ఏళ్ల తర్వాత యూ అదే నదిలో ఇంకో పిల్లాడు కొట్టుకోపోతున్నట్టు చూశాడు. అప్పుడు యూ వయసు ఎనభై ఏళ్లు. ముసలోడైనా యూ ఎలాగోలా ఆ పిల్లాడిని కాపాడాడు. అండ్ తర్వాత అంబులెన్స్ కు ఫోన్ చేశాడు. తర్వాత రోజు జూ ఆ పిల్లాడిని చూద్దామని హాస్పిటల్ కి వెళ్ళాడు. అండ్ అక్కడ అతనికి ఒక షాకింగ్ విషయం తెలిసింది. జూ కాపాడిన ఎనిమిదేళ్ల బాలుడు మరెవరో కాదు, ముప్పై ఏళ్ల క్రితం కాపాడిన ఆ బాలుడి కొడుకే అని. చాలా పెద్ద కోఇన్సిడెన్స్ కదా. జూ లిటరల్లీ రెండు తరాలను కాపాడాడు. నెంబర్ త్రీ, రెండు వేల పద్దెనిమిదిలో రెడిట్ యూజర్ ఈ ఫోటోను షేర్ చేశాడు. యాక్చువల్లీ ఈ ఫోటోను ఒక ట్రిప్ కి వెళ్ళినప్పుడు తీశారు. ఇందులో సైడ్ కి ఉన్నాడే అతనే ఆ యూజర్. అయితే ఇది అతని ఫ్యామిలీ కాదు, ఇది జస్ట్ ఒక ర్యాండమ్ ఫోటో. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఆ యూజర్ పెళ్లి చేసుకున్నాడు. మరెవరితోనో కాదు, ఈ ఫోటోలో ఉన్న ఈ మహిళతోనే. అప్పుడు వాళ్ళు ఎంత క్లోజ్ గా ఉన్నా కూడా.